నేను ముందే చెప్పినట్లు ముఖ్యంగా డయాబెటీస్ రాకోకుండా చూసుకోవాలి. కాబట్టి దానికి హెల్తీ బ్యాలెన్స్డ్ డైట్ అని చెప్తాం. సో కార్బోహైడ్రేట్స్ పదార్థాలన్నీ కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది. కొంచెం తక్కువ కార్బోహైడ్రేట్ తీసుకోవాల్సి ఉంటుంది. మితి ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే ఇంకా కిడ్నీ ప్రాబ్లం ఎటువంటిది లేదు, బ్లడ్ ప్రెషర్ ఏమీ లేదు అంటే బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ఉప్పు తక్కువ తీసుకోవాలి. ఉప్పు అనేది చాలా మితంగా తీసుకోవాలి. చిటికెడు ఉప్పు అంటాం. ఆ ఒక చిటికెడు ఉప్పు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా ఉంటుంది. చాలా మంది ఆ ఆవకాయలు, అప్పడాలు అని ఎక్కువ వీటిల్లో అంతా చాలా ఆ ఊరగాయల్లో, అప్పలాల్లో వీటిల్లో అంతా ఉప్పు చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇదంతా ఉప్పు ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ బ్లడ్ ప్రెషర్ అనేది చాలా పెరుగుతుంది. తర్వాత వాళ్ళకి బీపీ పెరగడం వల్ల కిడ్నీకి సమస్యలు వచ్చేదానికి కారణం ఉంటుంది.